నువ్వు మాట్లాడుతున్న మాటలకు చేస్తున్న పనులకు నీ మీద దాడులు జరుగుతున్నాయి ఏమన్నా తెలంగాణలో?
నేను ధర్మంగా ఏదైతే అంటే ఏ రకంగా ఏ ఎటువంటి దాడులు
ఎటువంటి దాడులన్నా కానీ నువ్వు మాట్లాడిన మాటలకు.
లేదన్నా ఇప్పటివరకు అయితే లేదు. కొంతమంది గూండాలు ఫోన్లు చేసి బెదిరించే ప్రయత్నం చేసి, ఇంకెవరు ఉంటారు?
గుండాలంటే ఓలాలు బీజేపీ గుండాలు.
బీజేపీ గూండాలు. అవును,
బీజేపీలో గుండాలు ఉంటారా, పార్టీ నాయకులు ఉంటారా, కార్యకర్తలు ఉంటారా?
అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా సంపుతామని అంటుంటే ఏమంటారన్నా ప్రజాస్వామ్యంలో?
న్యాయమైన ప్రశ్నలు అడిగిరా మీరు అసలు?
ఎందుకు అడగలేదన్నా?
ఏం ప్రశ్నలు అవి?
రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వండి నరేంద్ర మోడీ
రెండు కోట్ల ఉద్యోగాలు ఏడిస్తా అని చెప్పిండు నరేంద్ర మోదీ.
ఇస్తా అని చెప్పలేదా?
చెప్పిండా?
వీడియో క్లిప్పింగ్స్ లేవా?
ఉద్యోగ కల్పన అన్నాడా, ఉద్యోగాలు ఇస్తామని అన్నాడా?
దాన్ని ఏమంటారు?
ఉద్యోగ కల్పన అంటే ఏంటిది, ఉద్యోగాలు ఇస్తా.
పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఇస్తానడా లే మోడీ గారు?
ఉద్యోగ కల్పన అంటే ఏంది, ఉద్యోగాలు ఇస్తా అంటే ఏంటి?
ఉద్యో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానా లే? ఉద్యోగ కల్పన అంటే అంటే సమోసాలు స్వచ్ఛందంగా వానంతరం వాడు సమోసాలు వేసుకున్నా దానికి నరేంద్ర మోడీ ఉద్యోగ కల్పన అన్నా.
డిజిటల్ ఇండియా పేరుతోటి పేటిఎంలు వచ్చినాయి, ర్యాపిడో వచ్చింది, ఊబర్లు వచ్చినాయి, జొమాటో వచ్చింది, స్విగ్గీ వచ్చింది.
ఓకే అన్నా, ఓకే, అవును,
దాంట్లో పనిచేస్తున్న యువకులందరూ ఎవరు? ఉద్యోగ కల్పన కాదు అది, ప్రభుత్వ ఉద్యోగాలు వేయాలనా అని వాళ్ళు అంటారు.
అవి ప్రభుత్వ ఉద్యోగాలు అన్నా.
నువ్వేం చెప్తావు అంటారు.
అదే నేను ప్రభుత్వం అదే ఇంకే అదే అంటే నేనేమంటున్నా, నరేంద్ర మోడీ ప్రైవేటు నరేంద్ర మోడీ ప్రభుత్వ నరేంద్ర మోడీ అయినా?
అంటే ప్రభుత్వంలో ఒక ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంటింటికో ఉద్యోగం ఇవ్వడం సాధ్యపడుతుందా?
ఇంటికో అన్నా, దేశంలో నూట నలభై కోట్ల మంది జనాలు ఉన్నారు, మేము ఇంటికో ఉద్యోగం అంటలే. నువ్వు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు. నువ్వు వచ్చి పదిహేను అయింది అధికారం ఎక్కి మోడీ గారు, పది ఇంటూ రెండు కోట్లు వేయండి, ఎన్నైనా మీరే లెక్కేయండి. పది పది సంవత్సరాలు ఇంటూ రెండు కోట్లు వేయండి అన్న. నా సంవత్సరానికి ఏమంటా నేనేమంటున్నా, పోనీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నుంచే మొదలుపెట్టు. తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వండి మోడీ సార్ అని అడిగినాం. క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే బెదిరిస్తారు. మీరు అన్నది అదే కదా, అదే ఉంటారు కదా అన్న, ఏడుంటావు చెప్పు, చంపుతా అని అడుగుతా పుడుస్తా అంటారు.
ఏం బెదిరించింది నిన్ను?
రైట్ బ్రదర్, అడిగితేనే చంపుతానంటే రండి చంపుకోండి, కానీ మీరు చంపుతా అని వచ్చే ముందు మీరు వస్తారన్న విషయం మాత్రం మర్చిపోకండి.
చంపుతావు మళ్ళా?
వంద శాతం వాళ్ళు ఎట్లా చంపుతారో అట్లనే చంపుతాం మేము కూడా, అంతే అన్న.
ఎట్లా చంపుతావు? ఏం కత్తులు ఉన్నాయని కాడ
నా దగ్గర అయితే ఏం లేవు, ఎదుటి వాళ్ళు కత్తులు పట్టుకొని వస్తే మేము ఇంకా వాడు ఒకటి పట్టుకుని నేను రెండు కత్తులు పట్టుకొని పోతా, అంతే కదా అన్న. నా ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉన్నప్పుడు మా నాయకుడు అదే చెప్పిండు, ఎందుకు పడాలి అంటే అంటే ఇది ప్రజాస్వామ్యం అన్న, క్వశ్చన్ చేయకూడదా మనుషులు, అడగొద్దా? అంటే రాచరికం ఏది
అంటే అడగాలి కానీ అడ్డమైన అడుగు కూడా ఎక్కడిది అంత?
ఏంది అడ్డం? అదే చెప్పండి, విధానం మార్చుకుంటా అంటారు. ఒక కాలం మేము నిజంగా తప్పు చేస్తే ప్రధానమంత్రి
నీ యాస భాష బాగుండదు, నువ్వు అంతా వెకిలి చేష్టలు చేసుకుంటూ వెకిలి వెకిలి మాటలు మాట్లాడుతూ
bandi sanjay మసీదులను కూల్చేస్తా అంటే వెహికల్ సిస్టమ్ కదా, బండి సంజయ్ మసీదులను కూల్చేస్తా అంటే వెహికల్ సిస్టమ్ కాదు, తుర్కోలను పట్టుకొని బామార్దంటే వెహికల్ చేష్టలు కాదు, అల్లా ఎవరికి పుట్టిందంటే అది వెహికల్ చేష్టలు కాదు. ఇది ప్రజాస్వామ్యం దేశంలో సర్వమతాలు సామరస్యంగా బతికేటువంటి ప్రజల మధ్య చిచ్చు పెడితే వెహికల్ చేష్టలు కాదు.
నువ్వు మళ్ళీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కూడా నీది ఓ స్థాయి.
ఏ ఏ స్థాయి?
నువ్వు
bandi sanjay స్థాయి నా స్థాయి ఒకటేనా?
మరి ఎందుకు పోల్చుకుంటున్నావు బండి సంజయ్ తోటి?
రాష్ట్ర అధ్యక్షుడు అదే మీ దగ్గర నుంచి నేర్చుకున్న సంస్కారమే కదా, మీరు నేర్పించే భాషే కదా ఇది భాష.
ఇది భాషనా? బండి సంజయ్ మాట్లాడేది భాషనా? కిషన్ రెడ్డి మాట్లాడేది భాషనా?
కిషన్ రెడ్డి ఏమన్నాడు?
ఇదేనా భాష?
కిషన్ రెడ్డి ఏమన్నాడే?
తాగుబోతాడు ఎట్లా అనొచ్చా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొచ్చి? నువ్వు పర్స అది ఆయన ఆయన పర్సనల్ విషయం. ఆయన మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, ఏమైంది తాగుతాడు, నీకెందుకండి?
కేసీఆర్ సపోర్ట్ చేస్తున్నావు
నేను కేసీఆర్ సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి అన్న మీకు
మరి ఇప్పుడు అంటున్నావు కదా, ఆయన ఏమన్నా తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు.
అదే అంటున్నా, ఎందుకు మీకు పర్సనల్గా అటాక్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? సో అందుచేత మీరు అన్నారు చూసినా వ్యంగ్యమైన మాటలు. మీరు ఒక ఏ ఏమంటారు బాధ్యత గల వ్యక్తులుగా ఉన్నప్పుడు బాధ్యతగా మాట్లాడేటప్పుడు నాలాంటి వాళ్ళు గౌరవంగా మాట్లాడతారు. వీధి రౌడీలుగా మాట్లాడితే ఎస్ అలాగే సమాధానం చెప్తాం మేము. మీరు ఒకవేళ మా దగ్గరికి మీరు రౌడీజం చేయాలని ఒకవేళ వస్తే మీకంట పెద్ద రౌడీలం మేము అని సవాల్ విసురుతాం మేము.
నువ్వు కూడా వీధి రౌడీ అవుతావా? నువ్వు నిజంగా రౌడీవా లేకపోతే గూండావా లేకపోతే లేకపోతే అంబేద్కరిస్టువా లేకపోతే ఇంకేమి నువ్వు అసలు?
నేను నేను ఒక నేను ఒక ప్రజాస్వామ్యవాదినన్నా. మీతో ఎంత చక్కగా ఇప్పుడు ఏమన్నారు మీరు, ఎంత క్రాంతి అనే ఒక జర్నలిస్టును అతను ఎంత చక్కగా మాట్లాడుతుండు, మంచిగా ప్రశ్న అడుగుతుండు. అన్నా తెలిస్తే తెలుసు అంటున్నా, తెలియకపోతే తెలియదు అంటున్నా. మీరు ప్రజాస్వామ్యవాది అని నాకు కనపడుతుంది, నేను ప్రజాస్వామ్యవాదిని అని మీకు కనపడుతుందా లేదా?
నరుకుతా సంస్థ నేను అంటున్నాను, నువ్వు అంటున్నావు కదా.
ఎవరిని అంటున్నా నేను? క్రాంతి అని అంటున్నా, అన్న వాళ్ళని అంటున్నా, అన్న వాళ్ళని అంటున్నా నేను.
నరుకుతావు అయితే
వంద శాతం అన్నా వాళ్ళు నరుకుతానంటే మేము నరుకుతానంటున్నాం
నువ్వు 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 ఏమైదాం అనుకుంటున్నావు? నాకు నేను నేను విన్నది ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు కూడా ఒక రీజన్ ఉంది.
అన్నా. అన్నా చెప్పండి
పర్టికులర్గా రీజన్ ఏంటంటే సికింద్రాబాద్ నుంచి ఎంపీగా వీసీకే నుంచి పోటీ చేస్తా ఉన్నావు.
అన్నా.
ఆల్రెడీ మీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, కేసీఆర్ గారు కూర్చోబెట్టుకొని మాట్లాడారు మీ పార్టీ నాయకులతోటి.
అవును అన్నా.
సో మీకు ఆదరణ ఉన్నది. సరే మీరు ఏదో చేద్దాం అనుకుంటున్నారు, అంబేద్కరిస్టులుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పోటీ చేస్తూ ఉన్నారు మీరు కొంతమంది పదకొండు స్థానాల్లో పోటీ చేస్తా ఉన్నావు, సికింద్రాబాద్ నుంచి నువ్వు నిలబడుతున్నావు కదా.
అన్నా పదకొండు స్థానాలలో చేస్తున్నాం అన్నా. అన్నా అవును
ఒక ప్రజాప్రతినిధిగా అవ్వాలనుకుంటున్నటువంటి ఒక యువకుడు ఇట్లా చిరుబొర్రమంటూ మాట్లాడితే కరెక్టేనా?
అన్నా. అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నా. మేము ప్రజలకు మేము ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటాం, ఇటువంటి వ్యక్తులకు కాదు, బీజేపీ నాయకులకు కాదు.
మొత్తం యాంటీ బీజేపీ అను,
అట్లేం లేదన్నా, ఎవరు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తాం.
కానీ యాంటీ బీజేపీ కనబడుతుంది మొత్తం నీ బాడీ మొత్తం.
అట్లే అంటే ప్రజా
కోస్తే కా కాషాయం జెండా పట్టుకున్న వాళ్ళకు కాషాయం వెళ్తుందేమో, నీకు కోస్తే ఎర్ర వెళ్తట్టుంది, ఎర్ర ఎర్ర కలరు వాళ్ళ బ్లూ కలర్ వెళ్తట్టుంది రక్తం, కాషాయం వెళ్తుంది వాళ్ళకు.
ఎందుకే వాళ్ళకి ఏ కలర్ వెళ్తుంది? ఏమో కొయ్యి కొద్దాం వాళ్ళని తీసుకొచ్చి అంటే మీరు వెళ్ళే కలర్ వెళ్ళింది అనుకో నిజంగా నా కలర్ ఉన్నట్టు.
కోస్తావా?
అట్లేం లేదన్నా. అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులు ఈ దేశంలో ఏమన్నా ఉన్నాయి అని అంటే అది కేవలం బీజేపీ. సో అంచేత Telangana Shyam ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ ప్రజాస్వామ్యం పరిరవిల్లాలని, ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉన్నాయి. మేము అడిగేటువంటి, మీరు అన్నారు ఇంతకుముందు, అడిగేటువంటి హక్కు ఉన్నది, మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉన్నది, మాకు అన్నీ ఉన్నాయి. కాబట్టి మీ నియంత్రిత పోకటకు
అసలు ఎవరు ఈ Telangana Shyam ఎవరు అసలు?
Telangana Shyam ఎవరు అని అంటున్నా నేపథ్యం చెప్పనా?
ఆహా, ఎవరు అసలు Telangana Shyam ఎవరు? నేపథ్యం అవసరం లేదు, నేను అడుగుతున్నాను. Telangana Shyam అంటే ఏంది?
Telangana Shyam తెలంగాణ ఉద్యమకారుడు, Telangana Shyam S C S T B C మైనార్ల కోసం కొట్లాడేటువంటి వ్యక్తి, Telangana Shyam స్టిల్ ఇప్పుడు వీసీకే పార్టీ సికింద్రాబాద్ అభ్యర్థి, Telangana Shyam V C K party M P క్యాండిడేట్గా ప్రకటించక ముందు అధికార ప్రతినిధి, Telangana Shyam ఈ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి.